నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకుందామని రీల్ చేస్తున్నా. నచ్చితే షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. చాలామంది మన జీవితంలో మనల్ని సూటిపోటి మాటలతోటి బాధ పెడతా ఉంటారు. కానీ వాళ్ళు అన్న మాటలు అప్పటి మందం మనల్ని బాధ పెట్టినా ఆ రోజు అలా మాట అనకపోతే మనం అక్కడనే ఆగిపోయి ఉండేవాళ్ళం, మన లైఫ్ ఖరాబ్ అయి ఉండేది. అలా మాట అనడం వల్ల మనం అక్కడికి వెళ్ళి వాళ్ళు మనకు అగెనెస్ట్గా మాట్లాడడం వల్ల ఆ క్షణంలో వాళ్ళు మనకు నచ్చక మనం అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి వేరే పని చేసుకొని మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మీ జీవితంలో కూడా ఇట్లా ఖచ్చితంగా జరిగి ఉంటుంది. కొన్ని మాటలు అప్పటి మందం తాత్కాలికంగా బాధ పెడతాయి, కానీ తర్వాత వాటి వల్ల మనకు మంచి ప్రయోజనం జరుగుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఆ రోజు బయటపడుతుంది. దానివల్ల మనం ఆ కొంచెం సేపు బాధపడతాం, కానీ తర్వాత ఆ మనిషి ఆ మాట అనకపోతే మనం అక్కడనే ఆగిపోయి మన జీవితం ఖరాబ్ చేసుకుందాం కావచ్చు అని బాధపడతాం. ఇది నిజమైన నిజం. మీ అందరికీ ఖచ్చితంగా ఇట్లాంటివి జరిగి ఉంటే ఎవరన్నా మనల్ని ఏమన్నా అంటే కూడా అప్పటి మందం బాధపడరు, కానీ తర్వాత మనం వాళ్ళ అన్న మాటకు మనం వాళ్ళకు దూరం అయితే మనం ఎంత హ్యాపీగా ఉన్నామో ఎట్లున్నామో అనేది మనం మనకు కొన్ని రోజుల తర్వాత దాని రిజల్ట్ తెలుస్తుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.